శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రతి ఇంటా ధ్వనిస్తూ శోభిల్లాలనే నా ఈ చిన్ని ప్రయత్నము. మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము ప్రారంభము. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.
ఇటుపైన కాయిక, వాచిక, మానసిక కర్మలలో మానసిక కర్మయే సర్వోత్కృష్టమైనదని చెప్పుచున్నాను. లోకములోని మానవులందరూ కూడా కాయిక, వాచిక, మానసిక పాతకములు మూడింటికిని మూడు విధములైన కర్మలనే కల్పించుచున్నారు. అవి ఏవనగా కాయిక పాపమును పోగొట్టుకొనుటకును అంగావబద్ధోపాసన ఏమనగా ధూపదీప నైవేద్యాలతో కూడిన పూజలు, వ్రతములు, యజ్ఞాది సమస్తమైన కృతువులను యోగమును చెప్పబడుచున్నవి. ఇక మంత్రమెందులగనిన వాచిక దోషములు పారదోలుటకును కల్పించబడినది. దీనినే ప్రతీకోపాసన మందురు. ప్రతీకమనగా మూర్తి యొక్క ధ్యానముతో చేయునదని గాన దీనిని ప్రతీకోపాసన మందురు. ఇదియే విగ్రహారాధన. పైన చెప్పబడిన అంగానబద్ధోపాసనమున కర్మకాండయందలి ప్రథమ భాగము చేరిపోయినది. ఈ రెండవ దాని వలన మంత్రశాస్త్రములు ప్రతీకోపాసనమంతయు చేరిపోయినది. ఇకనున్నది అహంగ్రహోపాసన. దాని గురించి ముందు విస్తరించుచున్నాను. ఇది అహంగ్రహోపాసన. ఇదియే అన్నిటిలోనూ సర్వోత్కృష్టమైనది. దీనియందు అభ్యాసకులు వాక్పతి, చక్షుష్పతి మొదలైన అష్టైశ్వర్య సిద్ధులు గలవారలు, సర్వేశ్వరాత్మజ ధర్మములను గలవారలగుదురు. దీనియందు ధ్యేయాకారస్ఫురణయును నేను ఈ విధమైన మూర్తి యొక్క ఉపాసన చేయుచున్నాను. జ్ఞానము కలిగి యుందునుగాన అహంగ్రహమని పిలువబడుచున్నది. ఇది చిత్తములు పారదోలును. అందువలన దీనిని సర్వోత్కృష్టమైనదని చెప్పియున్నారు. కారణమేమనగా నిరపేక్షణమైన ఉపాసన ఎట్లనినా దహర విద్య అనగా మన హృదయ శోకమును ధ్యానించుట. దీని వలన స్వర్గాది భోగములు గాని అష్టైశ్వర్యములు ధనధాన్యాధికములు గాని కలుగగలవా? కలుగనేరవు. తరువాత ఆక్షిపురుష విద్య అని ఇంకొకటి కలదు. అది ఏమనగా మన కండ్లయందు ఒకబడు కనుపాపన ఉపాసించుట. ఇది కూడా ఇట్టియున్నదే. ఈ అహంగ్రహములైన 32 మహావిద్యలను ఇట్టివే కనుకనే నిర్వాజ్ఞమైన సదుద్దేశము కలవారుల గాని దీని యందు చిత్తమునుగాంచి అభ్యాసము చేయలేరు. దీని వలన చిత్తమే కాయత్తమై నిరవధిక సుఖానుభవస్ఫూర్తిని కలిగి కారణము శరీరము నాశనమగుటకు సాధనభూతమై కేవలము నిర్వికల్పక సామాధ్యవస్థకు సాధనభూతమై ఉపసరించును.
ప్రణవోపాసన, ప్రాణోపాసన అను ఈ ఉభయములు దీనిలోనివే. వీటన్నిటికీ రెండిటికీ భేదము లేదు. శృతిః తేహానసిక్యం ప్రాణము పాశాం చక్రుః అని శృత్యుక్తరీతిగా ప్రాణమే ప్రణవము గాని ఇతరది కాదు. దీనిని ఆశ్రయించే దేవతలు రాక్షసులు కూడ పుట్టి యొకరినొకరు పరిభవించుకొనుటకు ఏర్పడినదని కథారూపముగా తేటతెల్లగా చెప్పియున్నారు. ఈ దేవతలు రాక్షసులు అనగా మన అంతఃకరణమందు ఉదయించు సద్వృత్తులే దేవతలనియు దురుత్తులే రాక్షసులనియు శంకర భగవానులు భాష్యమందు స్పష్టముగా చెప్పియున్నారు. ఈ అంశము నేను చూచిననాడు నాకు గల తృప్తికి మేరలేకపోయెను. వారి బుద్ధి కుశలతలు మేరలేదన్న సంగతియు నాకు స్పష్టమైనది. మన యందు ఉదయించు అజ్ఞాన శాసనముకై మనము చేయు కర్మలు గాని వేరే ఇతరమైన స్వర్గాది సౌఖ్యములు నివ్వగలవని చెప్పిన మాటలన్నియు తల్లి తమ కుమారునికి జబ్బు చేసినప్పుడు చేదుమందు పట్టబోయినప్పుడు ఉపదేశించు ప్రీతిజనకములగు మాటలు వంటివి గాని వాటికి అర్థములు ఊహించకూడదు. కానీ ఈ మాటలు అందరకు చెప్పిన లోకము చెడిపోవును. ఇటుపైన అర్హులకు తప్ప అనర్హాధికారులకిట్టి బోధన చేయకూడదు. ఏలననగా అన్నిటియు కూడా నిర్విర్ధకములేనని త్రోసివేయగలరు. అందువలన శాస్త్రములును అబద్ధమైపోవును. చాలా అనర్థములు బయలుదేరగలవు. గనుకనే పెద్దలు సాధన చతుష్టమయి సంపత్తి లేని మూఢులకు బ్రహ్మ విద్యను ఉపదేశించకూడదని బోధించిరి.
మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము మరో వీడియోలో తెలుసుకుందాం. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.